తెలుగువారి number one choice Telugu matrimony.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పర్యటిస్తున్నారు ముఖ్యమంత్రి revanth reddy. నిర్మల్ జిల్లా మామడ మండలం పొంకల్ గ్రామంలో సదర్మట్ బ్యారేజ్ ని ప్రారంభించి యాసంగి పంటకు నీటిని విడుదల చేశారు సీఎం రేవంత్. ఇక అంతకుముందు భోరాజ్ మండలం హతిఘాట్ గ్రామంలోని చనాకా కొరాట పంప్ హౌస్ ని ప్రారంభించారు సీఎం. ఉమ్మడి జిల్లాలో మొత్తం మూడు వందల ఎనభై ఆరు కోట్లతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు ముఖ్యమంత్రి. ప్రస్తుతం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి సీఎం రేవంత్ ని మనం లైవ్ దృశ్యాలు చూస్తున్నాం. నిర్మల్ జిల్లా మామడ మండలం పోంకల్ గ్రామంలో సదర్మట్ బ్యారేజ్ ని ఆయన ప్రారంభించారు. యాసంగి పంటకు నీటిని విడుదల చేశారు సీఎం రేవంత్. ఇక అంతకుముందు భోరాజ్ మండలం హతిఘాట్ గ్రామంలోని చనాకా కొరాట పంప్ హౌస్ ని కూడా ప్రారంభించారు సీఎం. ఉమ్మడి జిల్లాలో మొత్తం మూడు వందల ఎనభై ఆరు కోట్లతో పలు అభివృద్ధి పనులకు CM Revanth Reddy శంకుస్థాపన చేశారు.
శాఖ మంత్రి వర్యులు. అదేవిధంగా.
ఇక్కడ పంప్ హౌస్ లో నీటిని విడుదల చేసిన తర్వాత అక్కడ ప్రత్యేక పూజలు చేస్తూ ఉన్న దృశ్యాల్ని ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి మొత్తం మూడు వందల ఎనభై ఆరు కోట్ల పనులకు ఇవాళ శంకుస్థాపన చేస్తూ ఉన్నారు సీఎం రేవంత్. ముందుగా భోరాజ్ మండలం హతీఘాట్ గ్రామంలోని చనాకా కొరాట పంప్ హౌస్ ని ప్రారంభించారు సీఎం. ఉమ్మడి జిల్లాలో మొత్తం మూడు వందల ఎనభై ఆరు కోట్లతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు.
తెలుగువారి number one choice Telugu matrimony.